నమస్తే, నేను మీ డాక్టర్ Suri Raghuram. ఎండాకాలంలో మగవాళ్లల్లో కొంతవరకు లైంగికంగా బలహీనత కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ బాగా వేడి ప్రాంతాల్లో, మేము ఉండే ఈ rajahmundry ప్రాంతంలో కానీ, లేదా విజయవాడ, గుంటూరు ప్రాంతాలు, రాయలసీమలో కడప ప్రాంతం, ఈ ప్రాంతాల్లో టెంపరేచర్ ఫార్టీ ఫైవ్ పైన రికార్డ్ అవుతుంటాయి ఎండాకాలంలో. అందులో మా ప్రాంతాల్లో ఫార్టీ నైన్ దాకా టెంపరేచర్ వెళ్ళింది. ఇంత హై టెంపరేచర్స్, ఈ టెంపరేచర్ వల్ల వచ్చిన చిరాకు వల్లే లైంగిక పరమైన వీక్నెస్ వస్తుందా, లేదా ఇలా లైంగిక పరమైన బలహీనత రావడానికి వైద్యపరంగా ఏదైనా కారణాలు ఉన్నాయా అని కనుక విశ్లేషిస్తే టెంపరేచర్స్ వల్ల లైంగిక సామర్థ్యం తగ్గడం నిజమే అని చెప్తోంది వైద్యశాస్త్రం. మగాళ్ళల్లో ఈ లైంగిక పరమైన హార్మోన్స్ కానీ లేదా వీర్య కణాల ఉత్పత్తికి సంబంధించిన హార్మోన్స్ కానీ ఉత్పత్తి అయ్యే కీలకమైన కేంద్రం వృషణాలు. ఈ వృషణాలు టెంపరేచర్ ఎప్పుడు కూడా ముప్పై ఒకటి నుంచి ముప్పై ఏడు అంటే thirty one to thirty seven మధ్యలో ఉంటే వాటి స్పందన చాలా బాగుంటుందని చెప్పి అనేక రకాల పరిశోధనలు బయటపడింది. మన దగ్గర ఈ రకమైన టెంపరేచర్స్ జనరల్గా వసంత ఋతువులో కనిపిస్తూ ఉంటాయి. అందుకనే మీకు వసంత ఋతువు అంటే అప్పుడప్పుడే ఈ చల్లదనం తగ్గి కొద్ది కొద్దిగా లేలేత సూర్యకిరణాలు మొదలయ్యే టైం అనమాట. సుమారుగా మనకి ఈ ఫెబ్ ఎండింగ్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు కూడా ఈ రకమైన టెంపరేచర్ కనిపిస్తూ ఉంటుంది. ఇది సుమారుగా వసంత ఋతువు అనే చెప్పచ్చు ఆ ప్రాంతం. ఆ టెంపరేచర్లో మగవాళ్ళలో లైంగిక హార్మోన్స్ ఉత్పత్తి అనేది ఉచ్చ స్థితిలో ఉంటుంది, పీక్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళ శరీరం కూడా దానికి బాగా సహకరిస్తూ ఉంటుంది. ఇవే కాకుండా ఈ వసంత ఋతువు మాత్రమే కాకుండా చలికాలం మొదలయ్యే నవంబర్ స్టార్టింగ్ ప్రాంతాలు, ఎండలు తగ్గి లేలేత తొలకరి వర్షాలు పడి అప్పుడప్పుడే టెంపరేచర్ నెమ్మదిగా డౌన్ అయ్యే టైం, అంటే మనకి సుమారుగా ఈ జూన్ పదిహేను నుంచి మొదలుపెట్టి ఈ జూలై ఎండింగ్ వరకు కూడా ఈ టైంలో కూడా మగవాళ్ళలో లైంగిక సామర్థ్యం అనేది పీక్లో ఉంటుంది. ఈ టైంలో వాళ్ళ శరీరం కూడా చాలా బాగా సహకరిస్తుంది. ఇవే కాకుండా ప్రాక్టికల్గా మీరు గమనిస్తే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో కూడా బాగా పీక్ సమ్మర్లు ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్లు అనేవి జనరల్గా చేయరు. అబ్బాయి అలా ఏం సంబంధం లేదు, దానికి దీనికి ఏమీ లింక్ లేదు, ఈ టైంలో చేసినా కూడా సక్సెస్ రేట్ ఒకలా ఉంటుందని చెప్తారు. కానీ మీరు ప్రాక్టికల్గా గమనిస్తే మాత్రం ఈ టైం వాయిదా వేస్తూ ఉంటారు. బాగా peak summer, peak high temperatures ఉండే ప్రాంతాల్లో స్త్రీ శరీరం కూడా లైంగిక చర్యకి కానీ లేదా గర్భధారణకు కానీ వాళ్ళ శరీరం అంతగా సహకరించదు. మగవాళ్ళ కూడా హార్మోన్స్ ఉత్పత్తి బాగా పడిపోతుంది కాబట్టి వీర్యం క్వాలిటీ కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ రెండు మూడు నెలలు ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంతగా సక్సెస్ఫుల్ కావు, ఆపుతారు కూడా.
ఇవే కాకుండా ప్రాక్టికల్గా చూసినా కూడా ఈ విపరీతమైన ఎండ వాతావరణం మగవాళ్ళకి చిరాకు తెప్పించడంతో పాటు సంభోగానికి కూడా అడ్డుపడుతూ ఉంటుంది. సంభోగం అనేది, లైంగిక చర్య అనేది బాగా శారీరక అలసటతో కూడుకున్న చర్య. టెంపరేచర్ బాగా హై ఉన్నప్పుడు మగవాడు త్వరగా అలసిపోతూ ఉంటాడు. స్త్రీ కూడా చాలా త్వరగా చిరాకు పడే అవకాశం ఉంటుంది. చెమకి చెమటకి ఇరిటేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మగవాడు ఎక్కువసేపు లైంగిక కలయికని కొనసాగించే సామర్థ్యం కూడా కలిగి ఉండడు. ఈవెన్ ఏసీలో ఉన్నా కూడా మీరు గమనించండి, బయట టెంపరేచర్ హై ఉన్నప్పుడు ఎంత ఏసీలో ఉన్నా సరే బయట ఉన్న వాతావరణ ప్రకృతి ప్రభావం మగవాడి మీద పడకుండా పోదు. చలికాలంలో మగవాడు ఉన్నంత ఉత్సాహంగా, లైంగికంగా ఉన్నంత ఉత్సాహంగా ఎండాకాలంలో ఉండలేడు. ఒక్కసారి లైంగిక చర్య చేసేసరికి మగవాళ్ళు బాగా అలసిపోతూ ఉంటారు. స్త్రీ వైపు నుంచి కూడా కొంత సహకారం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి వైద్యపరంగా చూసినప్పుడు, ప్రాక్టికల్గా చూసినప్పుడు, అట్లాగే స్త్రీ వైపు నుంచి కూడా సమస్య పరంగా చూసినప్పుడు కూడా ఎండాకాలం మిగతా సీజన్స్తో పోలిస్తే లైంగికంగా కాస్తంత తక్కువ సామర్థ్యం కలిగి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఎండాకాల ప్రభావం మూలాన మీకు లైంగిక సామర్థ్యం కనుక క్షీణిస్తే, అటువంటి ప్రాబ్లం కనుక మీరు ఫేస్ చేస్తే, అటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ఆయుర్వేదిక్ కొన్ని రెమెడీస్ చెప్పింది. అలాంటి రెమెడీస్ మనకి ఒకటి ముఖ్యమైనది చందనాసవం అనే మందు, అట్లాగే ఉషిరాసవం అనే మందు. ఈ రెండు కూడా ఎండాకాలంలో కూడా మగవాడిని మంచి ఉత్సాహంగా ఉంచగలుగుతాయి, శరీరాన్ని చల్లబరిచేలాగా చేస్తాయి. వీటిని మీరు అందుబాటులో ఉన్న వైద్యుడి పర్యవేక్షణలో, ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో కనుక తగినంత మోతాదులో కనుక రెగ్యులర్గా తీసుకోగలిగితే చక్కగా ఈ ఎండాకాలాన్ని కూడా మీరు లైంగిక సామర్థ్యాన్ని కోల్పోకుండా, సంభోగ శక్తి క్షీణించకుండా కాపాడుకుని మీరు చక్కటి లైంగిక జీవితాన్ని కొనసాగించే అవకాశాలు ఉంటాయి. నమస్తే.